జై శ్రీరామ్ రేవంత్కి తెలవక కాదు కావాల్సుకొని హిందువుల్ని విడిదిద్దామని కుల రాజకీయాలు ప్రతిరోజు ఎవడో ఒకటి మాట్లాడుతున్నారు తొంభై నాలుగులో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది గుజరాత్ లో ఆ కులాన్ని బీసీలలో కలిపారు మోదీ గారి కులాన్ని తొంభై తొమ్మిదిలో దేశంలో బీసీలలో కలిపారు తొంభై నాలుగులో కలిపినప్పుడు గుజరాత్ లో కాంగ్రెస్ గవర్నమెంట్ మోదీ గారు ఎలక్టోరల్ పాలిటిక్స్లోనే లేడు అప్పటికి తొంభై తొమ్మిదిలో కూడా లేడ ఎలక్టోరల్ పాలిటిక్స్లో ఇవన్నీ రేవంత్కు తెలియక కాదు కావాల్సుకొని ఈ ఏదైతే కాస్ట్ సెన్సెస్ అన్న ఒక సూలకొట్ల సర్వే చేసిండో అందులో కాస్ట్ సెన్సెస్ పక్కకు పెట్టి అసలు మొత్తం సెన్సెస్ తప్పు కోటి మంది మైనర్లు పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు గాయము ఉన్న ఈ రాష్ట్రంలో అని మననే రుజువు చేసిన ఈ కోటి మంది గాయం ఉన్నప్పుడు ఇంకెక్కడ సెన్సెస్ తికుమాల సెన్సస్ అయిపోయాక ఇవన్నీ కూడా కావాల్సుకొని హిందువుల్ని విడదీద్దాము ముస్లింలకి చెంచగిరి చేద్దాము ఇటువంటి రాజకీయాలు చేసి మనకు భారతీయ జనతా పార్టీ వీక్ చేద్దామని ఇటువంటి దొంగ రాజకీయాలకి భారతీయ జనతా పార్టీ శ్రేణులు కార్యకర్తలు నాయకులు ఎవ్వరు కూడా పడరు ఈ ట్రాప్లో పడరు పడొద్దు అందరం ఒకటై మనము భరతమాతని గెలిపించేలా ఈ దేశాన్ని రాష్ట్రాన్ని హిందూ రాష్ట్ర స్థాపనలు చేయాలి ఇక్కడ ఒక్కటి మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి बटेंगे तो घटेंगे एक है तो सेफ है डोंट फॉल इन द ट्रैप ऑफ कांग्रेस एंड टीआरएस डिवाइड एंड रूल पॉलिसी भारत माता की जय